నీ తోలు తీస్తా నీ టించో టివారుండవు నువ్వు నేను అదాల్ ప్రభాకర్ రెడ్డి గారు నీ ఇంటికి పోతావు నువ్వు నీ ఇంటికి పోతావు నువ్వు రైట్ చెప్పరా తోపు నా కొడక రికార్డ్ చేసుకోవడం నా కొడక మొత్తం అంతా మా మీద పోస్టులు పెడతావు నా కొడక నువ్వు నువ్వు రహిం గడిపి కలిసి నేను పోస్టు తోలు చేస్తా నా కొడక నేను అనుకున్నావుతా కొత్త మీద కాండు అంటే విలేకరవి నా తోపు నువ్వు చెమిన రహిం గడి నా కొడక మీరు ఇద్దరు కలిసి మనం పోస్టులు పెడతారు మీరా నేనేం చెప్తా నా కొడక నేను ఎవరు కాపాడు గుర్తుపెట్టుకో నడి రోడ్డు నరికిస్తా పెట్టుకో రికార్డ్ చేస్తాం మొత్తం ఇచ్చుకో సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా చెత్త నా కొడక నువ్వు రహీం గారు కలిసి పెద్ద కాండు నా కొడకలరా మీరు చెప్తా కొడక పెట్టకపోనా చంపేస్తా నా కొడక రికార్డ్ చేసుకోవడం మొత్తం అంతా కూడా రికార్డ్ చేసుకోరా గా నిన్ను నిన్నుడుగా పుగట్టని చూస్తాను నా కొడక నిన్ను చెప్తారా నీ ప్రభాకర్ రెడ్డికి రికార్డ్ చేసుకోరా అనే పొజిషన్ పెడతాను కొడక ఎంత ధైర్యం నాకు నెల్లు తొమ్మిది రోజుల్లో ఉంటున్నా కూడా చూ కొత్త పోలీస్ స్టేషన్ సేదర్ రెడ్డి బోయేడు ఎస్ సార్ నువ్వు నువ్వు కూర్చొని పెడతావు నా కొడక నువ్వు కొడతాను రా పోలీస్ స్టేషన్ రా నీ ఇంటికి వస్తాను రా నా చెప్పు నా కొడకా నేను పెట్టాడు రైట్ ఎన్ని ఏంటో చెప్పు ఇంటికి నా కొడకా వస్తా పిలుచుకుంది బాబా రెడ్డి పిలుసుకొని ప్రభాకర్ రెడ్డిని నేను వస్తా నా పాట ఇంటికి నీకు తమ్ముటి టైం చెప్పా కాదు నువ్వు రహీం గారు పెద్ద జాతి జర్నలిస్టు పూకలంచా కొడకారా మీరు జాతి జర్నలిస్టు నా కొడక ఎట్లా లో ఉంది దగ్గస్తాను దిగస్తావు నువ్వా చెత్త నా కొడక ఇంకేమన్నా కావాలా రీకా నరికేస్తాను నా కొడక నడి రోడ్డు గుర్తు పెట్టుకో పోను